My name is Harika. I am studying sixth class. మా భవిష్యత్ కోసం మా పాఠశాలకు వచ్చి AI కంప్యూటర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. Class sir.
Sixth క్లాసా? నీ కంప్యూటర్ ఎప్పుడన్నా వాడుకున్నా వాడావా?
No sir.
Phone, iPad లేదా?
Yes sir. No sir.
కంప్యూటర్ ఫోన్ వాడడం వచ్చు కదా, వస్తుందా?
Yes sir. No sir. కొంచెం కొంచెం వచ్చు సార్.
కొంచెం కొంచెం వస్తుందా? ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా.
Sir is the first person A I lab అనగానే ఆయన ఎంకరేజ్ చేసి మమ్మల్ని కూడా ఆ, ఇంత డెడికేటెడ్గా చేయడానికి మోస్ట్ the first inspiration సరే.
నుండే ట్రైకా చైర్మన్, నేను పోలవరంకి కొత్తగా వచ్చిన, కొత్త టైం నేను పోలవరంకి వచ్చిన ప్రతి మండలాల్లో ప్రతి నాయకులని పరిచయం చేసి పోలవరంలో గెలుపుకి, ఎమ్మెల్యే గారి గెలుపుకైనా కానీ నా గెలుపుకైనా కానీ కారణమైన బర్గం శ్రీనివాస్ గారికి, అలాగే మండల్ పార్టీ ఎప్పుడు కూడా పెద్ద పెద్ద మనిషిలాగా ఏదున్నా కూడా మమ్మల్ని చెప్తూ నడిపించే రామారావు గారికి, అలాగే ఓఆర్సి డిస్టిక్ నేహా గారికి, అలాగే ఎక్స్ ప్రెసిడెంట్ నరేష్ గారికి, కుమార్ గారికి, అలాగే ప్రిన్సిపల్ రామలక్ష్మి గారికి, అలాగే మన పార్టీ కార్యకర్తలకి, అలాగే జెడ్పీకి, అలాగే మన సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉండే పెద్దలకి, అలాగే ఇక్కడికి వచ్చిన పేరెంట్సు, అలాగే పిల్లలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇవాళ మనము ఈ స్కూల్లో ఏఐ క్లాసెస్ చెప్పడానికి, పిల్లలకి వచ్చే తరం రెడీ చేసుకోవడానికి ఇవాళ మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఇంగ్లీష్ ఎంత ఇంపార్టెంటో ఇవాళ టెక్నాలజీ నేర్చుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇవాళ టెక్నాలజీ అంటే వాడుకోవడమే కాదు, టెక్నాలజీ అంటే మనం చేయడం, మనం దాన్ని ఉపయోగించుకోవడం ఒక్కటే కాదు, దాన్ని చేసేది కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ ఏఐ గురించి ప్రతి ఒక్కరికి తెలవాల్సిన అవసరం ఎందుకుందంటే, మనము ఇరవై ఇరవైలో లేకుంటే తొంభై ఏడులో ఈ టెక్నాలజీ అప్పుడే ఇంటర్నెట్ అయినా కానివ్వండి, కంప్యూటర్లు అయినా కానీ అప్పటి నుంచి మొదలయ్యాయి, తొంభై ఐదు నుంచి మొదలయ్యాయి. ఇవాళ మనం ఇరవై ఐదులో ఉన్నాం. ఇరవై ఇరవై ఐదులో ఇవాళ ఎవరెవరు టెక్నాలజీ అప్పుడు నేర్చుకున్నారో నేర్చుకుంది వాళ్ళందరూ అభివృద్ధి కా అభివృద్ధి అయ్యి ఇరవై నాలుగు నుంచి ఇరవై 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 నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు ఈ IT నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఈ సబ్జెక్ట్ నేర్చుకుంది ఫారిన్కి వెళ్ళి పెద్ద పెద్ద కోటీశ్వరులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ ఏలూరులో కూడా అలాంటి ప్రజలు చాలామంది మంచి మంచి స్థానాల్లో సెటిల్ అయ్యి ఐఐటి ఐటీలో ఉద్యోగాలు సంపాదించుకుంది, లేకుంటే IT కంపెనీలు పెట్టుకుంది, చాలామంది బాగుపడిన ఇది ఉంది. ఒకటి వ్యవసాయం చేసుకునేది ఒకటి, ఒకటి మనం చదువుకునే దానికి ఉద్యోగాలు చేసుకోవడం ఒకటి, లేకపోతే ఇంకొకటి మనం చే మనం చేయాల్సిన బిజినెస్ అయినా ఒకటి. మనకు వృత్తులు ఉండేది మూడు వృత్తులు. ఒకటి, ఏ పనైనా చేయండి డబ్బుల కోసం పనిచేస్తాం, ఏ పని చేసినా కూడా డబ్బుల కోసమే పని చేస్తూ ఉంటాం. ఆ డబ్బులు ఉంటే మనం మన రోజువారీ గొడవలంటే అది ముందుకు పోతుంది. సో డబ్బుల వల్ల డబ్బులు ఎలా సంపాదిస్తాం అనేది అదొక వేరే సబ్జెక్ట్. కానీ మనకి పిల్లలకి ఒక ఫ్యూచర్లో ఒక స్కిల్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ స్కిల్ నేర్పించే దానిలో ఈ ఏఐ మనకి ఉపయోగపడుతుంది. ఈ ఏఐ ఈ పిల్లోళ్ళకి ఇప్పుడు నుంచే కానీ మనం ఏఐ నేర్పించుకోలేకపోతే పిల్లోళ్ళు వెనకాల పడతారు. ఎక్కడైనా మీరు పిల్లోళ్ళు, ఇక్కడ అంతా కూడా పిల్లోళ్ళు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇక్కడ అంతా కూడా ఇవాళ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఏఐ అనే సబ్జెక్టు మనకి వేరే సబ్జెక్ట్తో పాటు ఈ ఏఐ సబ్జెక్ట్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఎందుకంటే ఇవాళ క్వాంటమ్ వ్యాలీ అని మాట్లాడుతున్నాం, క్వాంటమ్ కంప్యూటర్స్ అని మాట్లాడుతున్నాం, అలాగే ఇవాళ IT technology మాట్లాడుతున్నాం. ఈ మధ్యలో ఉండేది ఏఐ కనెక్టింగ్ వెరీ ఇంపార్టెంట్. వచ్చే రోజుల్లో నేను ఇంకా డీప్గా వెళ్తే మీకు అర్థం కాకపోవచ్చు, కానీ నేను కొంచెం డీప్గా వెళ్తాను. ఇవాళ ఏఐ అనేది ఒక బేసిక్ లైన్లో పెట్టుకుంటున్నా కూడా ఇవాళ ఏఐ నేర్చుకోవడం పిల్లలకి ఎంతైనా అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ ఉండే గ్రామ గ్రామ పిల్లలు అందరూ కూడా ఇవాళ ఇక్కడ ఉండే గ్రామ పిల్లలు అందరూ కూడా కంప్యూటర్లు చూడడమే ఫస్ట్ టైం. ఇవాళ ఇవాళ ఇంకా మనం ఇరవై ఇరవై ఐదులో ఉన్నాము, పిల్లలు ఇంకా కంప్యూటర్లు చూడడంలోనే ఫస్ట్లో ఉన్నారు. ఇప్పుడే ఒక పాపను అడిగాం, ఫోన్లు చూడగలుగుతుంది, ఫోన్లో యూట్యూబ్ చూడగలుగుతా తప్పితే, లేకపోతే ఏదైనా గేమ్స్ ఆడుకోగలుగుతా తప్పితే ఆమెకి ఫ్యూచర్గా పనికొచ్చే పని ఏది కూడా ఫోన్లో లేదు. పనికొచ్చేది ఏదైనా ఉందంటే ఆ కంప్యూటర్లో ఏదైనా నేర్చుకుంటే పనికొచ్చేది ఈ పిల్లలకి చాలా వరకు అవసరం ఉంటుంది. ఇవాళ నేను మీ అందరి ముందు నేనే ఒక ఎగ్జాంపుల్. నా స్కూల్లో ఎట్లో దేవుడి దయ వల్ల, మా పేరెంట్స్ నన్ను చదివించడం వల్ల నా స్కూల్లో నాకు ఒక కంప్యూటర్ ఉండేది, మాకు కంప్యూటర్ క్లాస్ ఉండేది. ఆ కంప్యూటర్ క్లాస్లో ఇంటర్నెట్ కూడా ఉండేది. అప్పుడు ఉండే ఇంటర్నెట్ కంప్యూటర్లో చాలా పని. అప్పుడు చిన్న పిల్లలు, నేను కూడా ఆరో తరగతి నుంచి కంప్యూటర్ నేర్చుకోవడం అలవాటు చేసుకున్నాను. అప్పుడులో మైక్రోసాఫ్ట్ అనేది, ఈ వేరే ఈ పవర్ పాయింట్, ఎక్సెల్ ఇవన్నీ కూడా అప్పుడు కొత్తగా వచ్చినాయి. అవి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్, అలాగే ఇంటర్నెట్లో వెబ్సైట్లు తయారు చేయడం ఇంట్రెస్ట్, ఇవన్నీ తెలుసుకొని కంప్యూటర్ నేర్చుకోవడం వల్ల నాకు నా కంపెనీలో ఈ కంప్యూటర్ల వల్లే నేను కంపెనీని కొంచెం పెద్దగా చేసుకోగలిగాను. సో ఈ ఈ ఈ ఎక్కడో ఒక పక్క దాని గురించి ఆకర్షణ అనేది పిల్లలకి కలగాలి. ఆ కలిగే దాంట్లో ఈ కంప్యూటర్ ల్యాబులు ఎంతవరకు ఉపయోగపడుతుంది. నేను ఇవాళ మీ ముందు నేను ఇట్లా నిలబడి ఉన్నానంటే నాకు ఆ రోజు మా తండ్రి ఇచ్చిన ఎడ్యుకేషను, అలాగే ఆ రోజు మేము నేర్చుకున్న ఆ కంప్యూటర్లో నేర్చుకున్న ఆ టాలే ఆ టెక్నిక్ అది అనేది మీకు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇవాళ ఎట్టు పరిస్థితిలో పిల్లోలకి కంప్యూటర్ నేర్పాల్సిన అవసరం ఉంది. ఆ కంప్యూటర్లో ఇవాళ ఏఐ నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గ్రామ ప్రజలు చాలామంది ఉండొచ్చు, గ్రామాలలో పెద్ద పెద్దలు ఉండొచ్చు. మీరందరూ కూడా ఏంటి అబ్బాయి ఇవాళ కంప్యూటర్ గురించి మాట్లాడుతున్నాడు, మాకేమో ఇంకా వ్యవసాయం చేసుకుంటున్నామని మీరు అనుకోవచ్చు. నేను వ్యవసాయం కూడా ముందుకు వెళ్ళాలి, అలాగే పిల్లలు చదువుకుంటే ఇది కూడా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇవాళ మీరు అందరు చూడండి, వ్యవసాయం ఒక పనికి మనం అందరం సహకరిస్తున్నాం. అది కాకుండా పల్లెల్లో వ్యవసాయం ఒకటే కాదు, పిల్లలు పైకి రావాలంటే చదువుతో పాటు టెక్నాలజీ కూడా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పి మీరు అందరు కూడా తెలుసుకోవాలి. ఇవాళ నాకు ఇంట్రెస్ట్ అంతా కూడా పట్టణాలు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నాకంతా గ్రామాలలో డెవలప్ అవ్వడానికి చాలా ఇంట్రెస్ట్ ఉంది. అందుకే ఇవాళ మేము చూడండి, మేము గ్రామాలలో పెద్ద పెద్ద ఎప్పుడు లేని రకంగా ఒక ఎంపీ ఈ రకంగా పనిచేసుకోగలుగుతారు అనేది కూడా కొత్తగా చేసి చూపించుకోగలుగుతున్నాం. ఎందుకంటే గ్రామాలు బాగున్నాయంటే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగున్నాయంటే రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది అనేది నేను నమ్ముతున్నా. ఇవాళ మన మన పల్లెల్లో కూడా మీరందరూ కూడా చూస్తే మన పల్లెలన్నీ కూడా అభివృద్ధి అవ్వాలి. అభివృద్ధి అవ్వాలంటే ఇవాళ మేము రోడ్లు ఎక్కడ రోడ్లు కావాలో అక్కడ రోడ్లు ఇస్తున్నాం, ఎక్కడ ఎక్కడ గ్రేవ్ యార్డ్లు కావాలంటే అక్కడ గ్రేవ్ యార్డ్లు ఇస్తున్నాం. ఎక్కడైనా కానీ పలాని పని ఉందంటే అడిగి పని చేసుకుంటున్నాం. ఇవాళ నేను ఇప్పుడే వస్తుంటే ఒక రోడ్డు కావాలి తొంభై లక్షలు అడిగితే ఇమ్మీడియట్గా తొంభై లక్షల రూపాయలు గంగవరం పంచాయతీ, ఇదే పంచాయతీలో తొంభై లక్షల రూపాయలు శాంక్షన్ కావాలంటే ఇమ్మీడియట్గా శాంక్షన్ ఇచ్చాం. వచ్చే డిసెంబర్కి ఎల్లకెల్లా పనులు కంప్లీట్ అయ్యేట్లు కూడా చేయమని వా గ్రామ పెద్దలకి చెప్తున్నాం. మండల్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, అలాగే కుమార్ ఉన్నాడు, అలాగే నరేష్ ఉన్నాడు. వీళ్ళు నన్ను వెంటపడి, ఇప్పుడు నేను ఇక్కడ మాట చెప్పిపోతే నన్ను వెంటపడి పని చేపిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ రోడ్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ చేసిస్తాం. నేను మీ అందరికీ తెలిపేది ఏంటంటే కంపల్సరీ గ్రామాలు డెవలప్ అవ్వాలి. గ్రామాలలో డెవలప్ అవుతేనే మనం బాగుపడేది. ఇవాళ గ్రామాలలో ఎక్కడికి పోయినా కూడా రైతులు సంతోషంగా ఉన్నారు. వరి రైతులకి ఇవాళ ఏ రోజు మీరు ధాన్యం అమ్మేస్తున్నారో అదే రోజు ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం డబ్బులు వస్తుంది. ఇవాళ పామాయిల్ రైతులకి పంతొమ్మిది వేల రూపాయలు రేటు వస్తుంది. టొబాకో రైతులకి నాలుగు వందల డెబ్బై రూపాయలు రేటు వస్తుంది. ఇవాళ ఎక్కడైనా పామ్ టొబాకో రైతులకి ఏది సమస్య ఉందందని ఉందండి నాకు ఒక్క ఫోన్ చేస్తే వాళ్ళ సమస్య ఇమ్మీడియట్గా తీర్చి సాల్వ్ చేసి ఇస్తున్నాం. ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఎలాంటి సమస్య ఉన్నా కూడా నా దృష్టికి వస్తుంటే ఆ సమస్యను అంతా కూడా తీరుస్తున్నాం. ఇవాళ గ్రామాలలో పల్లెల్లో రైతులు బాగుండాలి, అలాగే యువత కూడా బాగుండాలి. అలాగే హాస్పిటల్కి ఎవరైనా పోతే హాస్పిటల్లో మెరుగైన మంచి వైద్యము ఉండేట్లు హాస్పిటల్ని కూడా డెవలప్ చేయడానికి కూడా ముందుకెళ్తున్నాం. ఇవాళ మూడు కళ్ళులాగా మేము రెండు కళ్ళులాగా ఒకటి వ్యవసాయం, ఒకటి మన యువతని డెవలప్ చేసుకోవడంలో మనం ముందుకెళ్తున్నాం. అలాగే ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా ఆపరేషన్ చేసుకోవాలన్నా కూడా ఏదైనా చేసుకోవాలన్నా కూడా మన డిస్టిక్లోనే పని చేసుకునేట్లు, మన ఏలూరులోనే అయ్యేట్లు కూడా హాస్పిటల్ని కూడా మోడర్నైజ్ చేయడానికి చాలా వరకు ప్రయత్నాలు కూడా చేస్తున్నామని కూడా మీ అందరికి తెలుపుతున్నాం. మా ఐడియా అంతా ఏంటంటే మేము అధికారం చెలాయించడానికి మీరందరూ మమ్మల్ని ఎన్నుకోలేదు. ఇవాళ మీకు ఇవాళ రోడ్లు ఇస్తున్నానంటే అది మీ డబ్బే, అది మీ డబ్బు మీకు ఇస్తున్నాం అంతే. నేను ఇక్కడ మాత్రం మధ్యలో మనిషి అంతే. నేను ఇక్కడ నేను ఎక్కడ కానీ అధికారం చలాయించి నేను డబ్బులు ఇవ్వనని చెప్పడానికి నేనెవరు అని మీకు తెలుపుతున్నా. నేను మీరు ఎన్నిక చేస్తే నేను ఇక్కడ ఉన్నా, మీరు ఎన్నిక చేయకపోతే నేను ఇక్కడ ఉంటాను. మీకు ఫలాని మంచి పని చేస్తాను మీ మీ అందరి దగ్గరికి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వచ్చాను. మీరు నన్ను నమ్మారు, మీరు నమ్మి నన్ను గెలిపించారు. ఇవాళ ఆ రకంగానే పని చేస్తున్నాను కూడా మీ అందరికీ తెలుపుతున్నా. ఇవాళ ఇంకొక విషయం చెప్తున్నా. ఇవాళ పోలవరంలో నేను క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు గెలవమే గెలవమని అన్ని రకాల అంటే ఈ గ్రామాల నుంచి హై మెజారిటీకి మాకు ఈ గ్రామం నుంచి వచ్చింది.
ఇవాళ మీరు అందరూ కూడా ఆలోచించండి, మీ అందరికీ మంచి పని చేస్తున్నామా లేదని కూడా మీరు అందరూ ఆలోచించండి. పాత గవర్నమెంట్కి కొత్త గవర్నమెంట్కి ఎలాగ పని జరుగుతుందనేది కూడా మీరు ఆలోచించండి. మీకు కావాలంటే ఈ గవర్నమెంట్లో మీరు వచ్చి పలాని పని ఉందంటే ఇమ్మీడియట్గా చేసి ఇవాళ చేసి పెడుతున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మాకు నాకు అందరికి కూడా మనకి ఇవాళ అందరు కూడా మీకు ఒక మాట చెప్పాలి. పోలవరం ఎప్పుడు కూడా వెనుకబడిన ప్రాంతం. బట్ నాకు పోలవరం అంటే వచ్చినప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఏలూరు వచ్చినప్పటి నుంచి పోలవరంలో తిరిగినంత ఇది ఏ రా ఏ కాన్స్టిట్యున్సీలో తిరగలేదు. నన్ను నమ్మి పోలవరం వాళ్ళు నన్ను ఆస్వాదించారు. పోలవరంలో ఇవాళ PolavaramProject ఇరవై ఏడుకి మార్చికెల్లా కంప్లీట్ చేస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అది కాకుండా అది కాకుండా పోలవరం ప్రాజెక్టులో ఒక టూరిస్ట్ స్పాట్ లాగా, మీరు అందరూ ఇంకా ఏదో అనుకోవచ్చు టూరిస్ట్ స్పాట్ అంటే ఏదో పైన కింద లాగా ఉంటుందని, అది కాకుండా ఇవాళ PolavaramProject అంటే ఒక టూరిస్ట్ స్పాట్, ఒక మీరు వెళ్తే ఏదో ఒక ఫారిన్లో ఉండే ఒక డ్యామ్ లాగా కనపడేట్లు దాన్ని తయారు చేస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ డిజైన్లన్నీ కూడా మనం మేము మన డిజైన్లన్నీ కూడా నేను చూశాను, కాంట్రాక్టులతో నేను డిజైన్లు చూశాను. నాకు తెలిసి వేరే దేశాల్లో కూడా ఆ రకంగా డ్యామ్లు ఎక్కడ కానీ మోడర్న్గా డ్యామ్ లాగా కనిపించేట్లు ఎక్కడ ఇది లేదు. మన మన దగ్గర చేస్తున్నారు. ఒక టూరిజం స్పాట్ లాగా పోలవరం రెడీ అవుతుంది. అక్కడ ఎవరన్నా కూడా ఏదైనా పని చేసుకోవడానికైనా, ఒక షాపులు పెట్టుకోవడానికైనా, ఎలాంటి అయినా అవకాశాలు కలిగించేదానికి కూడా దాన్ని ఒక ఏర్పాటు చేయడానికి పోలవరం డ్యామ్ దగ్గర కూడా కల్పించబోతున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అదొక్కటే కాకుండా ఇవాళ ఇక్కడికి నేవీ డిపో ప్రాజెక్టు తీసుకొని రావాలని మేము అందరం ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ నేవీ డిపో రావడం వల్ల అందరికీ ఏదో మైండ్లో లేకుంటే తెలియనోళ్ళు, తెలియక తెలిసిన వాళ్ళు కావాలని చెప్పి ఏదో మాట్లాడేటోళ్ళు ఇవన్నీ నమ్మకుండా కంపల్సరీ నేవీ ప్రాజెక్టు కోయలగూడెంలో కడుతున్నాం అనేది కూడా మీ అందరికీ తెలుపుతున్నా. వేరే మ వేరే మండలంలో వాళ్ళు కొంచెం ఇబ్బంది ఉంది, వద్దు వద్దు అంటుంటే ఒక్కసారి వాళ్ళందరూ మాట గౌ గౌరవించాలి కాబట్టి వాళ్ళందరికీ కూడా గౌరవించి ఈసారి ఇబ్బంది లేకుండా కొయ్యలగూడెం అయితే బాగుంటుందని చెప్పి కోయలగూడెంకి మారుస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఈ ప్రాజెక్ట్ గురించి ఒక మాట మీ అందరికి చెప్పాలి. నేను ఒకటిన్నర సంవత్సరం నుంచి ప్రాజెక్ట్ గురించి చెప్తున్నా. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఒక పోలవరం వాళ్ళకే అడ్వాంటేజ్ తప్పితే ఎవరికి ఆ ప్రాజెక్ట్ వల్ల అడ్వాంటేజ్ లేదు. రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వస్తాయి. అలాగే రెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి మన మన పోలవరంకి వస్తుంది. ఆ డబ్బులతోనే ఇక్కడే ఉండే పనిలో చాలామంది పని చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఏజెన్సీ గ్రామాలు డెవలప్ ఎందుకు అవ్వవో చూద్దాం అనేది మా ఇంటెన్షన్. ఏజెన్సీ గ్రామాలు కూడా డెవలప్ చేసుకోగలుగుతాం అనేది నా ఇంటెన్షన్. ఎందుకు చేయలేమని చెప్తున్నా. ఇవాళ నేవీ ప్రాజెక్ట్ వస్తే ఏమవుతుందండి, ఏం జరుగుతుందండి, ఏముందండి దీంట్లో? ఎవరో ఒక పది మంది పదహైదు మంది గుంపు కూడి దీని గురించి ఏదో మాట్లాడి దీన్ని అల్లరి చేస్తే మాత్రం ఈసారి వెనకలికి పోవట్లేదు, ముందుకే పోతున్నామని కూడా తెలుపుతున్నా. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల మా ఉద్దేశం ఎప్పుడు కూడా మంచి ఉద్దేశం. ఈ ఉద్దేశంలో ఇక్కడ ఈ నేవీ ప్రాజెక్ట్ రావడం వల్ల ఈ కొయ్యలగూడెం ఇప్పటికే డెవలప్మెంట్ అవుతుంది. అది రావడం వల్ల ఇంకా మంచి డెవలప్మెంట్ అవుతుంది అనేది నేను మీ అందరికి తెలుపుకున్నా. ఎప్పుడైనా కానీ ఆ ప్రాజెక్ట్ వచ్చి మంచిగా జరుగుతుంటే మీరు అందరూ కూడా నా పేరు గుర్తు పెట్టుకుంటారు అనేది కూడా మీ అందరికి తెలుపుతున్నా. అలాంటి ప్రాజెక్టు అలాంటి ప్రాజెక్టు అలాంటి ప్రాజెక్టు ఇవాళ నేను ఉన్నాను కాబట్టి ఎట్లో ఒకటి దాన్ని కాపాడుకుంటే తీసుకొని వస్తున్నా. వద్దనుకున్నామంటే రెండు నిమిషాలలో వేరే ఊర్లకు పోవడానికి కూడా రెడీగా ఉన్నారని కూడా మీకు తెలుపుతున్నా. నేను మీకోసం చేయడానికే వచ్చిన, మీ అందరికీ చెప్తున్నా, మంచి పని చేస్తాం, మీ దగ్గర శబాష్ అనిపించుకుంటాం తప్పితే వేరే పత్తు తప్పు పనులు మాత్రం చేయమని కూడా మీ అందరికి తెలుపుతున్నాం. మీరందరూ కూడా ఆస్వాదించండి. ఆ ప్రాజెక్ట్ ముందుకు పోనిద్దాం, ఆ ప్రాజెక్ట్ ముందుకు పోనిచ్చి సక్సెస్ చేద్దాం. ఆ ప్రాజెక్ట్ ముందుకు పోవడం వల్ల చాలామందికి ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఉపాధి కలుగుతుంది అని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ఈ స్కూల్లో ఒక బిల్డింగ్ అడిగారు, అలాగే డైనింగ్ హాల్ ఒకటి అడిగారు. సో ఇవన్నీ కూడా వచ్చే నేను ఒక మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ఒకసారి ఎంత డబ్బులు ఉందో, ఇప్పుడే తొంభై లక్షలు ఇచ్చాను, ఎంత డబ్బులు ఉందో ఒకసారి చూసుకొని మళ్ళీ సర్దిద్దుకొని దానికి కూడా చేస్తానని ప్రిన్సిపాల్ కూడా చెప్తా. కాదు, మరీ అల్లరి చేస్తున్నారు బాసు మీరు అందరూ. ఓకే.